Hi friends, national crush Rashmika Mandanna తన పెట్స్తో ఉన్న క్యూట్ పిక్స్ ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంది. అవి కాస్త ఇప్పుడు వైరల్గా మారాయి. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. rashmika mandhna తాజాగా చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పెట్ డాగ్స్, క్యాట్స్తో ఉన్న ఫోటోలు అభిమానులతో పంచుకుంది. మీతో సమయం వెచ్చించడం నాకు చాలా ఉత్సాహంగా ఉంటుంది అని రాసుకొచ్చింది. మీతో ఉన్న అద్భుతమైన క్షణాలను పంచుకోకుండా ఉండలేకపోతున్నాను అంటూ పోస్ట్ చేసింది. అయితే ఈ ఫోటోలను చూసిన అభిమానులు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. rashmika దిగిన ఫోటోల్లో విజయ్ దేవరకొండ పెట్ డాగ్ కూడా ఉందంటూ పోస్టులు పెడుతున్నారు. మరికొందరు ఫ్యాన్స్ శ్రీవల్లి బ్యూటిఫుల్ పిక్స్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. rashmika షేర్ చేసిన ఫోటోల్లో విజయ్ దేవరకొండ పెట్ డాగ్ కూడా కనిపించడంతో ఫ్యాన్స్ ఫన్నీ పోస్టులు పెడుతున్నారు. కాగా గతంలో rashmika చాలాసార్లు విజయ్ ఫ్యామిలీతో కనిపించింది. దీంతో వీరిద్దరూ డేటింగ్ లో ఉన్నారంటూ ఇప్పటికే పలుసార్లు రూమర్లు కూడా వచ్చాయి. ఇక ఈమె సినిమాల విషయానికి వస్తే పుష్ప 2 చిత్రంలో బిజీగా ఉంది. ఈ చిత్రంలో అల్లు అర్జున్ కి జోడీగా కనిపించబోతుంది. సుకుమార్ డైరెక్షన్ లో వచ్చిన పుష్ప పార్ట్ 1 కు సీక్వెల్ గా ఈ సినిమా తెరకెక్కబోతుంది. పుష్పలో శ్రీవల్లిగా సినీ ప్రియులను అలరించింది. దీంతో పుష్ప 2 చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేటింగ్ News కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంటనే మేము చేసే వీడియోస్ మీ మొబైల్లోకి వచ్చేస్తాయి.